mission bhagiratha అనేది ఒక బోగస్ ప్రాజెక్ట్. నలభై వేల కోట్లు ఖర్చు పెట్టి చేసిన మిషన్ భగీరథలో వాడింది అన్ని పాత పైపులే, అన్ని పాత ట్యాంకులే. కొత్తగా బ్లూగా పెయింట్ వేసుకున్నారు, వాళ్ళ పేర్లు రాసుకున్నారు, అయిపోతుందా? నలభై వేల కోట్లలో ఎన్ని వేల కోట్లు తిన్నారు ఈ కేసీఆర్ సారు, మేఘా కృష్ణారెడ్డి కలిపి. ఆ డబ్బులు తిన్నందుకు ఇస్తున్నారా మీకు అవార్డులు? ఇంటింటికి నల్లా అని చెప్పి మోసం చేసి ఈ రోజు బిందెలు పట్టుకొని కార్పొరేటర్లు కూడా కార్పొరేటర్ మీటింగ్లలో నీళ్లు రావడం లేదు అని హైదరాబాద్ లోనే చెప్తున్నారే. సిగ్గనిపించట్లేదా మీకు అవార్డు తీసుకోవడానికి కేసీఆర్ సార్కి? ఎంత మంది మహిళలు బిందెలు పట్టుకొని ఎమ్మెల్యేలకు ఎదురెళ్ళి మాకు నీళ్ల కథ ఏమిటి అని అడుగుతున్నారే. బతుకమ్మ చీరలు ఇస్తే మన బతుకమ్మ చీరలు తగలబెట్టి మరి బిందెలు ఎత్తుకొని ఆడోళ్ళు పోయి మా నీళ్ల సంగతి ఏమిటి అని అడిగారట. సిగ్గుండాలి కదా అవార్డులు తీసుకోవడానికి. ఇచ్చేవాడికి బుద్ధి లేదు, తీసుకునేవాడికి బుద్ధి లేదు. కేసీఆర్ గారేమో నేను ఇంటింటికి నల్ల ఇచ్చానని చెప్తే కేంద్ర ప్రభుత్వం ఏమో ఈయనకు అవార్డు ఇస్తుందట. దున్నపోతు ఈనింది అని ఒకడంటే ఇక్కడ కట్టేయని ఇంకోడు అన్నాడు. నేను ఇంటింటికి నీళ్లు ఇస్తున్నానని కేసీఆర్ అంటే కేంద్ర ప్రభుత్వం ఈయనకు అవార్డు ఇస్తుందంట. సిగ్గుండాలే కదా ఇచ్చేవాడికి తీసుకునేవాడికి.